Hi, hello, welcome and welcome back to my YouTube channel. ఎలా ఉన్నారండి? చాలా డేస్ అయిపోయిందండి నేను వీడియో అప్లోడ్ చేసి. దేవి శరన్నవరాత్రులు చాలా అత్యంత వైభవంగా జరిగినందుకు మా ఏరియాలో శ్రీ విజయదుర్గ అమ్మవారి దేవస్థానం వారు అమ్మవారి ఊరేగింపు అనేది చేశారండి. ఇక్కడ చాలా స్పెషల్ అండి. ఏ ఊర్లో కూడా ఇలా చేయరు, అంత బాగా చేస్తారు. ఇక్కడ ఎందుకు స్పెషల్ అంటున్నానో వీడియో ముందు ముందు చూడండి, మీకే తెలుసుద్ది. స్టార్టింగ్ అయితే కనుక అమ్మవారి గుడి లోపల ఖాళీ లేదు తీద్దామంటే. అమ్మవారిని చక్కగా గుడి చుట్టూ కూడా 3 సార్లు అమ్మవారి యొక్క ప్రతిమలు అనేది మొత్తం ప్రదక్షిణ చేపిస్తారండి. అంటే పంతులు గారే వాటిని ఎత్తుకొని ప్రదక్షిణలు చేపిస్తారనమాట. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చి అమ్మవారికి వచ్చి ఈ అవతారాలు అనేవి పెట్టారండి. ఎవ్రీ ఇయర్ పెడతారు. అవతార కాళికామాత అవతారము, అలాగే గనక మొత్తం అంతా కూడా ఈ అవతారాలనేవి పెట్టారు. అవతారం వేసిన వాళ్ళు కూడా ఒక కొంచెం సేపు వరకు వాళ్ళ అవతారాలు బట్టి వాళ్ళు విన్యాసం అనేది చేశారండి. చాలా బాగుంది. క్రౌడ్ చూసారు ఎలా ఉందో? అస్సలు ఖాళీ అయితే ఉండదండి. అస్సలు మాకు ఎలా అంటే అలా ఉంటుంది. చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా వచ్చి ఈ ఊరేగింపులో పాల్గొంటారండి. చాలా బాగుంటుందండి. అసలు ఎలా అంటే అసలు ఒక కన్నుల పండగలా ఉంటుందన్నమాట. ఓన్లీ విన్యాసాలు, అవతారాలు, వేషాలు, డీజేలు, డప్పులే కాదండి. ఇక్కడ ఇంకొంచెం స్పెషల్ ఉంటుందన్నమాట. అదేంటంటే అమ్మవారి యొక్క ఆ వాహనం తీసుకొస్తారు కదా అమ్మవారిని ఊరేగించడానికి. అమ్మవారి వాహనం వచ్చిన తర్వాత కూడా చక్కగా అమ్మవారికి ప్రతి ఒక్కటి కూడా చూపించి జనాలకు అనేది ఇస్తారండి. ఇవ్వడం అంటే చేతికి ఇస్తారనుకుంటున్నారా? అర్రెరే, అలాంటివి కాదు. వెయిట్ చేయండి చెప్తాను. సో ఫస్ట్ అయితే అమ్మవారికి ఎంతో ఇష్టమైన, మేమైతే కలర్స్ అనేది యూజ్ చేయరండి. అందరూ కూడా అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన పసుపు కుంకుమలతోనే అందరూ కూడా చక్కగా హోలీలాగా ఆడుకుంటారు. ప్రతి ఒక్కరి మీద కూడా పసుపు కుంకుమ అనేది జిమ్ముకుంటూ వెళ్తారండి, విసురుతూ వెళ్తారనమాట. చాలా బాగుంటుందండి. అస్సలు ఆ పసుపు కుంకుమ స్మెల్ అనేది అసలు మైమరిచిపోయేలా ఉంటుంది కదా. అమ్మవారి యొక్క దగ్గర ఉన్నామా మనం అనంత ఫీల్ వస్తుందన్నమాట కదా. సో ఈ డప్పుల వాళ్ళు, డీజే వాళ్ళు మొత్తం అందరూ వెళ్ళిపోయిన తర్వాత మన వాళ్ళందరూ లైట్గా పసుపులు చిమ్ముకుంటూ హోలీ ఆడేసిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మనకు వచ్చేసరికి ఏంటంటే అమ్మవారిని కొంచెం ముందుకు తీసుకొస్తారు. ఫస్ట్ అయితే కనుక అమ్మవారికి ముందు హారతి ఇస్తారండి. ఎందుకంటే హారతి ఇచ్చిన తర్వాత ఏదైనా స్టార్ట్ చేస్తారనమాట. హారతి ఇచ్చిన తర్వాత నెక్స్ట్ అమ్మవారికి ఫస్ట్ పసుపు చూపిస్తారండి. పసుపు అమ్మవారికి నివేదించిన తర్వాత ఆ పసుపుని విసురుతారనమాట. అవి విసరని తర్వాత పట్టుకుంటాక చూడండి జనాలు ఎంత పడుతున్నారు అంటే పట్టుకుంటే దొరుకుద్దని కాదు, మీద పడితే అదే శుభకరం మంచిదని చెప్పి ప్రతి ఒక్కరి యొక్క ఒపీనియన్ అనమాట. ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా చేస్తారు. నెక్స్ట్ వచ్చేసరికి కుంకుమ, అమ్మవారికి కుంకుమ చూపించిన తర్వాత దాన్ని కూడా మొత్తం ప్రజలందరి మీదకి విసురుతారనమాట స్వామివారు ఆర్ పంతులు గారు. సో అది కూడా అయిపోయిన తర్వాత లైట్గా గులాం అండి, అది కూడా ఎక్కువ వేయరు. గులాం అనేది తక్కువ యూజ్ చేస్తారు. కాకపోతే రంగుల్లో 3 ఉండాలి కాబట్టి లైట్గా గులాం వేస్తారు.
నెక్స్ట్ వచ్చేసరికి అమ్మవారికి ఇష్టమైన నెక్స్ట్ ఖర్జూరకాయలండి. ఎండు ఖర్జూరకాయలనమాట. ఎండు ఖర్జూరకాయలు విసురుతారు. వాటిని కూడా పట్టుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే వక్కలుంటాయండి. వక్కలు విసురుతారు. ఖర్జూరకాయ అయిపోయింది కదా! నెక్స్ట్ వక్కలు. వక్కలు విసిరిన తర్వాత ఆఫ్టర్ that next ఏంటంటే అరటిపళ్ళు. అరటి పళ్ళనేవి కూడా చూపిస్తారండి. అమ్మవారికి నివేదించి అరటిపళ్ళు కూడా విసురుతారు. అసలు చూడండి జనాలు అవి దొరకని, దొరకకపోని అసలు పట్టుకుంటాకి, పట్టుకున్న తర్వాత వాళ్ళలో వచ్చే హ్యాపీ చూడండి ఎంత బావుంటుందో. నిజంగా కదా! చాలా బావుంటుంది. యాక్చువల్లీ నేను వీడియో తీయడంలో కొంచెం బిజీ అయిపోయాను. నేనైతే వెళ్ళడానికి డేర్ చేయలేకపోయాను. నెక్స్ట్ వచ్చేసరికి చూడండి వక్కలు ఇవన్నీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి నిమ్మకాయలుంటాయండి. నిమ్మకాయల కన్నా ముందు అరటిపళ్ళు, వీటన్నికన్నా అసలైన చిల్లర పైసా. ఆ పైసలనేవి దొరికితే అవి తీసుకొని కళ్ళకద్దుకొని బీరువాలో పెట్టుకుంటారండి. ఎంతో అదృష్టంగా భావిస్తారనమాట. వాటి కోసం ఎంతటంటే మామూలుగా చేయరసలు అక్కడ రభస. చూడండి ఒక్కొక్కళ్ళు ఎంత రెడీగా ఉంటున్నారో, ఎప్పుడొస్తాయా అని చెప్పి. చిల్లర పైస దొరికినోళ్ళు మామూలుగా అసలు డాన్స్ లేరు, గెంతుతారు చూడండి. ఎవరికి దొరుకుతాయా? ఎవరికి దొరుకుతాయా? మామూలుగా దొరకరు. కాకపోతే ఏంటి ఇంత క్రౌడ్ కొట్టుకుంటారు, పడిపోతారేమో, ఎవరికైనా ఏమో వద్దంటారేమో కానీ లేదండి. ఇప్పటి వరకు అలాంటిది ఏమీ జరగలేదు. చాలా హ్యాపీగా అందరూ కూడా చాలా జాగ్రత్తగా, చాలా భద్రంగా ఒకరినొకరు కేర్ తీసుకుంటూ కూడా చేస్తారనమాట. నెక్స్ట్ వచ్చేసరికి అమ్మవారికి చూపించిన పువ్వులు. చామంతి పువ్వులండి. అమ్మవారికి చూపించిన చామంతి పువ్వులు. ఇప్పుడొచ్చేసరికి లాస్ట్ అండ్ ఫైనల్‌గా వచ్చేసరికి నిమ్మకాయలు. నిమ్మకాయలు అలాగే చిల్లర పైసా అన్నీ అయిపోయినాయి కదా! నెక్స్ట్ వచ్చేసరికి అమ్మవారికి చూపించిన జాకెట్ ముక్కలండి. అరటిపళ్ళు చెప్పాను కదా ఆల్రెడీ, అరటిపళ్ళనమాట. అరటిపళ్ళు కూడా చూపించి విసురుతారు. ఆ అరటిపళ్ళు చేతికొచ్చేది ఎంతో తెలీదు గానీ, కాళ్ళల్లో, చేతుల్లో పడిపోయి పసక్ పసక్ నలిగిపోయినాయే ఎక్కువనమాట. అయినా సరే ఒకటైనా ఒకటి ఇద్దరికైనా కింద పడకుండా మాక్సిమం దొరుకుతుందనమాట. మాక్సిమం ట్రై చేస్తారు. అగో చూసారా హ్యాండ్స్ ఎలా లేపి చక్కగా గెంతులేస్తున్నారు. అండ్ వచ్చేసరికేనంటే అన్నీ అయిపోయినాయి కదా! ఇప్పుడు జాకెట్ ముక్కలండి. అమ్మవారు చూపించిన బ్లౌజ్ పీసెస్‌తో తాంబూలంలో అనమాట. అవి ఎన్ని పెడతారో నాకు అంత ఐడియా లేదు గానీ మాక్సిమం 11 పెడతారేమో అనుకుంటున్నా. 11 గాని, 9 గాని. లేడీస్‌కి అందమండి. ఎప్పుడు జెంట్స్‌కి వెనక్కి బాగా ఫోర్స్ మీద ఇసురుతారు కదా! ఇది అసలైన ఘట్టం. అమ్మవారి చీర. ఈ అమ్మవారి చీరకైతే అసల మామూలుగా పోటీ పడరనమాట. ఒకరికొకరు ఎవరికంటే ఎవరికి దొరుకుద్దా అని ఒకళ్ళ చేతుల్లోంచి ఒకళ్ళు లాక్కుంటూ, పుష్ చేసుకుంటూ, అటు దోర్లిచ్చి, ఇటు దోర్లిచ్చి ఎవరో ఒకళ్ళు అదృష్టవంతులకి లాస్ట్‌కి దొరుకుద్దనమాట. ఒక 5 మినిట్స్ పాటు మన పంతులు గారైతే కొంచెం కొంచెం సేపు ఆటలాడిస్తారనమాట. ఆ శారీ కోసం ఎంత ఆతృతగా వెయిట్ చేస్తున్నారా అని చెప్పి. అలాగే మన డప్పులోళ్ళు, డీజే వాళ్ళు గూడా అసల 5 మినిట్స్ పాటు మామూలుగా కొట్టరు. సో, let's see ఎవరికి దొరుకుతుందో. విసరడం అయితే విసురుతారు. అది లాస్ట్‌కి వెళ్తుంది. ఎవరికి దొరికింది? జెంట్స్‌కే. లేడీస్‌కైతే అస్సలు దొరకదనమాట. సో, ఫైనల్ ఘట్టం అయితే అయిపోయింది. ఇదండి మా అమ్మవారి జాతర. ఇలాంటి జాతర అయితే I mean ఊరేగింపు ఎక్కడ జరగదు. ఇక్కడే అనమాట. మాకైతే చాలా ఫేవరెట్ అనమాట. దేవి శరన్నవరాత్రులు ఎంత ఇష్టమో లాస్ట్‌లో జరిగే ఈ ఊరేగింపు కూడా మాకంత స్పెషల్ అండి. చాలా బావుంటుందనమాట.
మీరు కూడా చూసి ఎంజాయ్ చేస్తారని చూపిస్తాను. అలాగే లాస్ట్‌లో అమ్మవారి హారతి అనమాట. అన్నీ పట్టుకున్నారుగా హారతి కూడా పట్టుకోండి ఇసురుతా అంటున్నారు. అబ్బో! అయ్యెందుకు పట్టుకుంటారు, అసలు పట్టుకోరు కదా మనోళ్ళు. సో, లాస్ట్‌లో అమ్మవారి ఊరేగింపు యొక్క రథం అనేది జరుగుతుందనమాట. అందరూ కొబ్బరికాయలతో అమ్మవారికి హారతిస్తూ, అమ్మవారి దేవి శరణం అంటూ చెప్పి, అమ్మవారి జై చెప్తూ కూడా ముందుకు అలా సాగిపోతారు. ఇంతకీ ఎలా ఉంది మా ఊరేగింపు ప్రాసెస్, పద్ధతి? వెరైటీగా ఉంది కదా! చాలా డిఫరెంట్‌గా ఉంది కదా! చాలా బావుంటుందండి అసలు. అలాగే మా అమ్మవారిని మీరు కూడా చూడండి. చూసి అలాగే అందరికీ మంచి జరగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే మాతో పాటు మీరు కూడా అమ్మవారిని దర్శించుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా! Subscribe please. Subscribe.